హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఈరోజు నేను నా ఫ్రెండ్ మంత్రాలయం వెళ్ళబోతున్నాము. మంత్రాలయంలో ఏమేమి విశేషాలు, ఏమి అక్కడ ఏం స్పెషల్ రాఘవేంద్ర స్వామికి నేను ప్రతి వీడియో అప్డేట్ చేస్తుంటాను. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోండి. మంత్రాలయంలో ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్క వీడియో మీకోసం అప్లోడ్ చేస్తాను, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, రైలు ఎక్కాము. రైలు ఎక్కిన తర్వాత జనాలు చూడండి ఎంత ఉన్నారో. మన ధర్మవరం నుంచి డైలీ 4 ట్రైన్లు ఉన్నాయండి ధర్మవరం టు మంత్రాలయంకి. రష్ అయితే ఫుల్గా ఉంది. మేము జనరల్ టికెట్ తీసుకున్నాము, రిజర్వేషన్ చేయించుకోలేదు. మీరు ఎవరైనా వెళ్ళాలంటే రిజర్వేషన్ చేయించుకోవచ్చు. 230 కిలోమీటర్లు నార్మల్గా అయినా వెళ్ళొచ్చు. చూడండి ఇక video continue.
Hi friends, మంత్రాలయం స్టేషన్లో దిగినాము. ఇక్కడ చూస్తే చాలామంది ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే మంత్రాలయం రైల్వే స్టేషన్. ఇదిగోండి ఫ్రెండ్స్, మంత్రాలయం స్టేషన్ దిగి స్టేషన్ బయటకు వచ్చాము. మంత్రాలయం దిగి బయటకు స్టేషన్ నుంచి బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారు జనాలు. వీళ్ళంతా ఇట్లా ఆటోనో కారు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ మాట్లాడుకొని ఇక్కడ నుంచి మంత్రాలయం స్వామివారికి దగ్గరికి వెళ్ళాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక్కసారి మంత్రాలయం రైల్వే స్టేషన్ చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దగా ఉందో. ఇది మంత్రాలయం స్టేషన్ అంటే మంత్రాలయం అని ఉండదండి, మంత్రాలయం రోడ్డు స్టేషన్ పేరు వచ్చి మంత్రాలయం రోడ్డు అనాలండి మనము స్టేషన్ పేరు. చూస్తున్నారు కదా, ఇదిగోండి మంత్రాలయం రోడ్ అని ఇక్కడ చాలామంది దిగారు. మొత్తం అంతా మాతో పాటు దాదాపు ఎంత లేదన్నా ఒక 2000 మంది వచ్చారు.
రైల్వే స్టేషన్లో దిగినాక ఆటో ఎక్కాము మేము, మా ఫ్రెండ్స్, ఇంకా వెనకలు ఎవరో తోటి ప్రయాణికులు ఎక్కారు. ఇటు నుంచి direct Mantralayam auto. Hi friends, Mantralayam దగ్గరకు వచ్చేసాము. ఇదిగో ఇదే మెయిన్ ఎంట్రీ స్వామిది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మంత్రాలయం దగ్గరకు వచ్చేసాము. మనం మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్ నుంచి మంత్రాలయం దగ్గరికి ఆటోలు రావాలి. ఒక్కొక్కరికి 50 రూపీస్ తీసుకుంటారు. మనం ఒకవేళ ఆటో ఇంకా తక్కువ మాట్లాడాలంటే మాత్రం అస్సలు కాదు, కనీసం 50 రూపీస్ మనం సైలెంట్గా ఎక్కేయాలి. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిందనుకోండి ఆటోలు కూడా ఉండవు, బస్సులు గవర్నమెంట్ బస్సులు కూడా అస్సలు ఉండవు అక్కడ. అందుకు మనము ఏం చేయలేము, కంపల్సరీగా ఇంకా ఆటోనే ఎక్కి రావాల్సిందే. జై రాఘవేంద్రాయ నమః. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది రాఘవేంద్ర స్వామి టెంపుల్ మెయిన్. లోపల లైవ్ పెట్టారండి, ఎనీ టైం అక్కడ లోపల పూజ జరిగేది, బయట ఇక్కడ లైవ్ పెట్టింటారు. అంతేకాకుండా ఇదిగోండి చూస్తున్నారు కదా, చుట్టూ ఈ మంత్రాలయం టెంపుల్ చుట్టూ కూడా ఆయన రాఘవేంద్ర స్వామి యొక్క చరిత్ర చుట్టూ ఉన్న అటు సైడ్ ఇటు సైడు గోడలు ఉంటాయి కదండి, గోడలకి రాఘవేంద్ర స్వామి చరిత్ర ఉంటుంది. అంతేకాకుండా మెయిన్ గుడి టెంపుల్ దగ్గరికి వెళ్తేనే, మనం లోపలికి ఎంట్రీ వెళ్తేనే రైట్ సైడ్ అండి, రైట్ సైడ్ స్నానానికి తుంగభద్ర నది ఉంటుంది. అంతే దాదాపు ఒక 100 మీటర్స్ అక్కడ. అలా రైట్ సైడ్ టెంపుల్ దగ్గరికి వెళ్తేనే రైట్ సైడ్ తిరిగి తగిన తుంగభద్ర నదికి రూట్ వెళ్తుంది. ఆ రూట్లో తుంగభద్ర నదికి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ వెళ్ళే ప్రయాణంలో ఇట్లా చెంబులు బకెట్లు ఇస్తారు మనకి. కానీ మనకి ఆ చెంబులు బకెట్లు ఏం అవసరం లేదండి, 1 లీటర్ బాటిల్ ఉంటే చాలు. అక్కడ మనం నది కదండి వెళ్ళేది, తుంగభద్ర నది కాబట్టి ఆ నది దగ్గర మనము డైరెక్ట్ వెళ్ళి దిగి స్నానం చేయొచ్చండి. మీరు అక్కడ బకెట్లు చెంబులు ఇలాగ ఇస్తారేమో చూస్తున్నారు కదండి, అది అంత లాంగ్ ఉంది. అంటే మేము వెళ్ళేటప్పటికి నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి. వెళ్దాం, చూపిస్తాం మీకు తుంగభద్ర నది ఎట్లుంది ఏం కథ అని మొత్తం అంతా టోటల్ చూపిస్తా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది తుంగభద్ర నది. ఇక్కడ మేము వెళ్ళేతలకి నీళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. పర్లేదండి, స్నానం చేసేదానికి ఏం బాగా ఉపయోగపడుతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మాతో పాటు వచ్చిన భక్తులు చిన్న పిల్లలు అయితే. కాకపోతే నీళ్ళు మాత్రం చాలా చల్లగా, చాలా అంటే చాలా చల్లగా ఉన్నాయి. మార్నింగ్ కదా, అంటే మధ్యాహ్నం అయితే కూలింగ్ తక్కువ ఉండు, ఇప్పుడు చాలా చల్లగా ఉన్నాయి. అలాగే చలిలోనే దిగి స్నానం చేసాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫుల్ కూలింగ్ అంటే ఫుల్ కూలింగ్, వణుకుతున్నాం మేమైతే, ఫుల్ కూలింగ్. ఇంకా స్నానం అయిపోయాక మళ్ళీ రిటర్న్. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్నానం అయిపోయింది. మళ్ళీ ఇంకా రిటర్న్. చెంబులు తెచ్చుకున్నాం కదండి, మీకు చెప్పా కదా చెంబులు ఏమి తీసుకోవాల్సిన అవసరం లేదు. చెంబులు మా దగ్గర పెట్టండి అని లగేజ్ మళ్ళీ వాళ్ళ దగ్గర పెట్టించుకొని టెంకాయ అమౌంట్ అట్లా ఇట్లా అంటారు. ఆల్మోస్ట్ నన్ను అడిగితే అవసరం ఏం లేదండి చెంబులు, డైరెక్ట్ వెళ్ళి నదిలో స్నానం చేసి లగేజ్కి లాకర్లు ఉంటాయండి, లాకర్ల దగ్గర పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే చెంబులు తీసుకున్నాం కాబట్టి బ్యాగులు అయితే వాళ్ళ దగ్గర పెట్టేసాం, లాకర్ల దగ్గర పెట్టలేదు. ఇదిగోండి ఇంకా లోపలికి వెళ్ళాం స్వామివారి దర్శనం చేసుకుంటే. ఇదిగోండి ఇదే మెయిన్ టెంపుల్, మెయిన్.